Hi friends, welcome back to channel. Friends, Brahmamudi సీరియల్లో రాజ్ కావ్యకు విడాకులు ఇస్తాడా, లేకపోతే ఈరోజు కళల్లో చూపించినట్టుగా విడాకుల పత్రాల్ని చించేస్తాడా అంటే ఇక్కడ చాలా పెద్ద ట్విస్ట్ అయితే మనకి రాబోతోంది. జరగబోయే కథని మనం ముందుగానే తెలుసుకోబోతున్నాము. దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూసి ఒక్క లైక్ ఇచ్చి అందరికీ తెలిసేలాగా షేర్ చేసినట్టయితే అందరికీ కూడా బ్రహ్మముడి సీరియల్లో ఏం జరగబోతుందన్న విషయం చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. అయితే ఇక్కడ జరిగింది ఏంటి అంటే, రాజ్ వచ్చేసరికి తను మొత్తం చాలా బాధగా ఉంటాడు. యాక్చువల్లీ రాజ్కి విడాకులు తీసుకోవాలని కానీ లేకపోతే విడాకులు ఇవ్వాలని కానీ లేదు. కానీ ఒక పక్కన తన మనసులో కావ్య ఉందని కానీ కావ్యని యాక్సెప్ట్ చేస్తానని కానీ కూడా ఎక్కడా చెప్పడం లేదు. సో ఎలాగోలాగా ఈ విషయం అక్కడే తేలాలని చెప్పేసి అటు కావ్యతో పాటుగా ఇటు రాజు వాళ్ళ నాయనమ్మ కూడా మొత్తానికైతే ఇదే విషయాన్ని యాక్సెప్ట్ చేస్తాను చేస్తారనమాట. అంటే ఎప్పటికైనా తెలియాలి కదా, ఎప్పటికైనా రాజు అదే చూడాలి కదా. సో ఏమవుతుందంటే విడాకుల దాకా వెళ్ళిపోతుంది. ఇక ఈరోజు ఏం చేస్తాడంటే రాజు విడాకుల పేపర్ని తీసుకొచ్చి మొత్తం ఇంట్లో వాళ్ళందరికీ కూడా కావ్య ఇలా చెప్పింది, కావ్య నాకు విడాకులు రాసిచ్చింది, ఎందుకో ఏమో తెలియదు కానీ మేము మొత్తానికైతే మాత్రం భార్యాభర్తల్లా ఉండలేకపోతున్నామని, అందుకనే పరస్పరం మేము విడిపోవాలనుకుంటున్నామని చెప్పేసి మొత్తానికి ఒక క్లారిటీ ఇచ్చేస్తాడనమాట. అలాగా క్లారిటీ ఇచ్చేసరికి ఏమవుతుంది అంటే ఖచ్చితంగా కావ్య హార్ట్ బ్రేక్ అయిపోతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే రాజు వాళ్ళ నానమ్మ రాజు వాళ్ళ నానమ్మ ఏమంటుందంటే, ఒరే నీకు అసలు బుద్ధుందా, నువ్వు ఎందుకని కావ్యను వద్దనుకుంటున్నావు, కావ్యలో ఏం తక్కువ అని చెప్పేసి ప్రశ్నిస్తుంది. అయితే కావ్యలో ఏం తక్కువ ఏం ఎక్కువ అనేది నాకు తెలియదు, కానీ నేను మాత్రం కావ్యని ఇష్టపడడం లేదు అని అని అంటాడు. అయితే అందరూ కూడా షాక్ అయిపోతుంటారు అనమాట. ఎందుకని? అటు కళ్యాణ్కి తెలీదు, అపర్ణకి తెలీదు, రుద్రానికి తెలీదు, ధాన్యలక్ష్మికి తెలీదు, ఎవ్వరికీ తెలీదు. ఆఖరికి రాజ్ వాళ్ళ తాతయ్య సీతారామయ్యకి కూడా తెలీదు. కానీ రాజ్ వాళ్ళ నానమ్మకు తెలుసు అనమాట. అయితే అపర్ణ ఏమంటుందంటే, ఏంట్రా నువ్వు మాట్లాడేది, కావ్య నీకు విడాకులు ఇవ్వడం ఏంట్రా అని ప్రశ్నిస్తారు. అప్పుడు అందరూ కూడా కావ్యని దూషిస్తూ ఉంటారనమాట. భర్తకి సర్ది చెప్పుకోలేవా, భర్తని విడిపోవాలనుకుంటున్నావా నీ అని కావ్య మీద టార్గెట్ వాళ్ళందరికీ కూడా. ఎందుకనంటే అపర్ణకి కావ్య అంటే ఇష్టం లేదు, అలాగే రుద్రానికి కావ్య అంటే ఇష్టం లేదు, ఎవ్వరికీ ఇష్టం లేదనమాట కావ్య అంటే. ఇక పాపం కావ్యకేమో నోట్లో నుంచి మాట రాదు. ఏంటి నేను ఏదో అనుకున్నాను, ఏదో అయిపోయిందని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. అలా వాళ్ళ మధ్య చాలా పెద్ద గొడవ జరిగిన తర్వాత ఏమవుతుందంటే విడిపోవాల్సిందే నేను కావ్య అని చెప్పేసి రాజ్ భీష్మించి కూర్చుంటాడు. అందరూ కూడా రాజ్కే సపోర్ట్ చేస్తారు. కావ్య ఒంటరిదైపోతుంది. ఎలా ఫైట్ చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఈవెన్ వాళ్ళ అమ్మ నాన్నలు కూడా కావ్యకి ఇదే లాస్ట్ ఛాన్స్ అని చెప్తారు కదా అంతకు మునుపు, నేను విడిపోతాను ఆయన దగ్గర నుంచి, ఆయనకి నేనంటే ఇష్టం లేదు అంటే లాస్ట్ ఛాన్స్ తీసుకో అని చెప్తారు కదా. ఇక వాళ్ళ అమ్మా నాన్నలకు కూడా ఏం మాట్లాడాలో తెలియదు. అదే సమయంలో రాజ్ వాళ్ళ నాన్నమ్మ ఏమంటుందంటే, సరేరా మీ ఇద్దరు విడిపోండి, కానీ ఒక పని చేయండి, మీరు నువ్వేం చేస్తావంటే రాజ్, ఏ మెడలో అయితే నువ్వు తాళి కట్టావో అదే నీ చేత్తోనే నువ్వు కావ్య మెడలో నుంచి తాళి తెంపేసేయండి. తెంపేసి మీ ఇద్దరి మధ్య ఏ సంబంధం లేదని ఆ గాజులు తీసేసేయి, నువ్వు పెట్టిన మెట్టెలు తీసేసేయి, నీ చేత్తో నువ్వే తీసేసేయి, నా దృష్టిలో విడాకులంటే అదే అని చెప్పేసి చాలా సీరియస్ అయిపోతుంది. ఎందుకనంటే రాజ్కి ప్రేమ ఉంది, కావ్య అంటే ఇష్టం ఉంది, కానీ కావ్య విడాకులు ఇచ్చేసింది అన్న బాధ ఒకవైపు, తన ఈగో ఇంకొక వైపు, తట్టుకోలేకపోతుంది అనమాట. అయితే ఇక ఇప్పుడు రాజీ రాజ్ కావ్య అలాగే కుటుంబ సభ్యులు ఈ మాట విని షాక్ అయిపోతారు. ఇదేంటి ఇలా మాట్లాడుతుందని. అవునరా, ఏ చేత్తో నువ్వు మూడు ముళ్ళు కట్టావో, ఏ చేత్తో పదహారు రోజుల పండుగకి నువ్వు నల్లపూసలేసావో అదే చేత్తో నుంచి తాళి తీసే కావ్య దగ్గర నుంచి అని అంటది. అనగానే షాక్ అయిపోతాడు అనమాట. నేను చేయలేను ఆ పని అంటాడు. మరి విడాకులు ఎలా చేద్దాం అనుకుంటున్నావు, తాళి అనే ఒక బంగారపు వస్తువుని నువ్వు తీయలేకపోతున్నావు, అలాంటిది నువ్వు ఎలా తీయగలవు, నువ్వు ఎలాగ నీ మనసులో నుంచి నీ జీవితంలో నుంచి కావ్యం తీయగలవు చెప్పు అంటూ ప్రశ్నిస్తుంది. అప్పుడు ఇంకా రాజ్ చాలా అంటే చాలా కోపంగా ఊగిపోతాడనమాట. మరి అది ఎల్లుండి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మనం రేపటి వరకు వెయిట్ చూడాల్సిందే.